Hi, welcome back to my channel. ఇవాళ నేను బీన్స్ కందిపప్పు కూర చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు బీన్స్ పావు కేజీ, ఒక గ్లాస్ కందిపప్పు, ఆనియన్స్, టమాటో. ఫస్ట్ కందిపప్పుని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగి ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టాలి. తర్వాత బీన్స్ని నీట్గా తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని, టమాటోలను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బీన్స్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అది వేగాక ఉల్లిపాయలను వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత టమాటో ముక్కలను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం మనకు తగినంత వేసుకోవాలి.
వేసి కలపాలి. వేగిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కందిపప్పుని ఈ టమాటో ప్యూరీలో వేసి అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్ని కూడా వేయాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలపాలి. ఇప్పుడు జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మొత్తం కలపాలి. 2 నిమిషాలు అలాగే వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ సరిపోతుంది. ఒకసారి కలిపి ఇది మెత్తగా ఉడకకుండా మనకి కరెక్ట్గా అయిపోతుంది. మరి మెత్తగా ఉడకకూడదు. పప్పు అనేది కొంచెం ఉడికి ఉడకనట్టుగా వస్తుంది. 3 విజిల్స్ రానివ్వాలి. ఇలా పప్పు అనేది అలా మరీ మెత్తగా కాకుండా బిరుసుగా బాగుంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి ఒక డిష్లో తీసుకొని. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, బీన్స్ కందిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చపాతీతో అయితే మనకి ఉల్లిపాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి friends. Bye bye. Subscribe, please subscribe.